హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సమ్మర్ అయితే కంప్లీట్ అయిపోయి వర్షాకాలం స్టార్ట్ అయింది. పిల్లలకి స్కూల్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. పిల్లలకి బ్యాగ్స్ అయితే లేవండి, తీసుకురావడానికి షాప్కి అయితే వెళ్ళేసి బ్యాగ్స్ తీసుకొచ్చాము. మరొకసారి అయితే చెక్ చేస్తున్నాను, జిప్స్ ఏమన్నా ఫెయిల్ అయ్యాయా, డ్యామేజ్ ఏమన్నా ఉందా అనేసి. అయితే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట బ్యాగ్స్, ఎందుకంటే పిల్లలు స్కూల్స్కి వెళ్ళేటప్పుడు బుక్స్ పెట్టుకోవాలంటే బ్యాగ్సే కదండి. అందుకోసమే ఎప్పుడు నార్మల్గా తీసుకున్న ఈసారి కొంచెం ఎందుకో హయ్యర్ క్లాసెస్కి వచ్చారు, స్టాండర్డ్గా ఉండాలని చెప్పేసి కొంచెం గట్టిగా ఉండేటట్టుగా చూసి తీసుకున్నాను. సో నెక్స్ట్ వీటితో పాటు వాటర్ బాటిల్స్ కూడా తీసుకున్నాను. ఈ మోడల్లో ఈ కలర్ అని మరొక కలరే ఉందండి. ఆ కలర్ ఏమంత బాగోలేదు, లైట్ కలర్ అనమాట. సో ఇదైతే కొంచెం గ్రే కలర్ బాగుంది చూడటానికి కూడా, క్వాలిటీ కూడా సూపర్గా స్టాండర్డ్గా ఉంటుందని చెప్పేసి ఇద్దరికి సేమ్ కలరే తీసుకున్నాను. యాక్చువల్లీ ఎప్పటికీ వేరు వేరు డిఫరెంట్ కలర్స్ తీసుకుంటాను, కానీ ఈ క్వాలిటీలో అయితే అంటే ఈ మోడల్స్లో అయితే ఇంకా కలర్స్ ఎక్కువగా లేవు అనమాట. సో వీటితో పాటు వాష్రూమ్లోకి బకెట్ మగ్గు తీసుకున్నాను. అంటే ఎప్పుడో మా మ్యారేజ్ అయినప్పుడు తీసుకున్నాము అనమాట వాష్రూమ్లో బకెట్స్. అవి కలర్ చేంజ్ అయిపోయి అంటే గట్టిగానే ఉన్నాయి కానీ ఇంకా డెలికేట్గా అయిపోతూ ఉంటుంది అనమాట. మనం వాష్రూమ్లో ఎక్కువగా బరువులు పట్టి మనం అటు ఇటు ఏడ్చడం అలా ఏమి ఉండదు కదా, ఎలా పెట్టామో అలానే ఉంటాయి కాబట్టి తొందరగా అయితే పాడైపోవు అనమాట. సో అయితే కలర్ చేంజ్ అయిపోయి కొంచెం డెలికేట్గా ఉందని చెప్పేసి మగ్స్ బకెట్ ఇంకా అవి పక్కన పెట్టేసి కొత్తవి అయితే తీసుకొచ్చాను. ఇంకా సాయంత్రం అయిందండి, టెర్రస్ మీదకి అయితే వచ్చాము. మా హౌస్ ఓనర్ అయితే ఊరెళ్ళారు, ఇంకా ఎక్కువ రోజులు అక్కడే ఉండాల్సిన పరిస్థితి ఉందన్నమాట. అందుకోసమే మొక్కలకి నీళ్ళు పట్టమని చెప్పారు అప్పుడప్పుడు. ఇంకా వర్షం పడుతుందేమో అని చెప్పేసి ఈ రెండు రోజులు వెయిట్ చేశాను. అంటే కొంచెం చల్లగా అవుతుందన్నమాట, ఈవినింగ్ అయ్యేటప్పటికి మబ్బులు పట్టినట్టుగా అవుతుంటే వర్షం పడుతుందేమో అనుకున్నాను, కానీ పడలేదు. ఇంకా సరే అని ఈరోజు అయితే నేను నీళ్ళు పోద్దామని చెప్పేసి టెర్రస్ మీదకి వచ్చేసాను. నాతో పాటు మా పిల్లలు కూడా వచ్చారు. ఇంకా మేము పోస్తాం మమ్మీ అని చెప్పేసి మా పిల్లలు ఇద్దరూ కూడా షేర్ చేసుకొని మొక్కల్ని నీళ్ళు పోస్తున్నారు. మా బాబు వంతు పోయటం అయిపోయిందండి. సో ఇంకా మా పాప ఇటువైపు పోస్తుందనమాట. సో ఇంకా కింద కూడా కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి, వాటికి కూడా పోసేసి పైకి వచ్చేసాను అనమాట. సో ఇంకా ఈ వర్షాలు పడితే మాత్రం అంత ఇబ్బంది అయితే ఉండదులేండి. ఇంకా మా అమ్మగారు ఊరు నుంచి వచ్చారని చెప్పారు కదా, ఇంకా ఊరు వెళ్ళిపోతున్నారు. మా అమ్మ వచ్చేటప్పుడు కొన్ని స్వీట్స్ తీసుకొచ్చింది, అవి అయిపోయాయి అనమాట. మళ్ళీ పిల్లలు స్కూల్స్కి వెళ్తే ఇబ్బంది పడతారని చెప్పేసి స్నాక్స్ ఏదైనా తయారు చేద్దామని చెప్పేసి గోధుమ పిండితో ఇలా బిస్కెట్స్ లాగా కట్ చేసి పెట్టిందనమాట. మా పిల్లలు కూడా పక్కన ఆడుకుంటామని చెప్తే కొద్దిగా పిండి అయితే ఇచ్చింది. వాళ్ళు ఆడుతూ ఉంటే ఇంకా మా అమ్మ స్నాక్స్ చేస్తూ ఉందనమాట. ఇవి బిస్కెట్స్ లాగా కట్ చేసేసి పంచదార పాకం పట్టేసి వీటిల్లో పోసేసి మిక్సింగ్ చేసేస్తే మొత్తం కూడా పంచదార పాకం వీటికి అబ్జర్వ్ అవుతుంది అనమాట. సో మా అమ్మ వచ్చేటప్పుడు కూడా సేమ్ ఇదే కానీ కాజాల్లాగా ఉంటాయన్నమాట, అవి తీసుకొచ్చింది. అవి అయిపోయాయి. ఇంకా పిల్లల ముందు ఎన్నున్నా కూడా అవి తక్కువగానే ఉంటాయండి. ఎందుకంటే ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి చాలాసేపు ఆడుతూ ఉంటారు, మళ్ళీ ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది, తింటూ ఉంటారు, మళ్ళీ ఆడుతూ ఉంటారు కదా, తొందరగా వాళ్ళకి ఆకలి కూడా అవుతుంది. అదే స్కూల్స్కి వెళ్ళారంటే టైం టు టైము లంచ్ చేస్తారు, బ్రేక్ఫాస్ట్ చేస్తారు కాబట్టి స్నాక్స్ తక్కువ అనమాట. ఇంట్లో ఉండేటప్పటికి ఎక్కువగా ఏదో ఒకటి కావాలి, తినాలి అనే ఆలోచనతోనే ఉంటారు. సో అక్కడికి నేను దాదాపు ఏదో ఒకటి చేయటానికి ట్రై చేస్తూనే ఉంటాను. సో ఎంత చేసినా ఏది చేసినా మనం మామూలుగా స్నాక్స్ అంటే ఏ రోజుది ఆ రోజే, ఇవైతే ఒక నాలుగైదు రోజులు వస్తాయి కదా అని చెప్పేసి ఇవి చేసేసింది అమ్మ. సో ఇదైతే పంచదార పాకం అండి. సో ఇంకా ఇది పాకం రెడీ అయిపోయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, అవి బేషన్లో ఉన్నాయి. పైన ఇలా వేసేసి మొత్తం గరిటెతో మిక్సింగ్ చేసేసింది అనమాట. ఒక టెన్ మినిట్స్ ఆగితే చల్లారిపోయి పంచదార పాకం అంతా వీటికి పట్టేస్తుంది. తర్వాత మనము ఒక డబ్బాకి పెట్టేసుకొని స్టోర్ చేసేసుకొని కావాలనుకున్నప్పుడల్లా తీసుకొని తినేసేయటమేనండి. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ డబ్బాకి కొంచెం హెల్త్గా అయితే వచ్చేసాయి. ఇవి మహా అంటే ఒక వారం రోజులు అయితే వస్తాయి. మా పిల్లలకి ఇది తినాలి అది తినాలనే కోరిక ఎక్కువగా ఉండటం వల్ల అది చేయి ఇది చేయి అంటారు. అది కష్టపడి చేసిన తర్వాత మాత్రం ఎక్కువగా తినటానికైతే ఇష్టపడరు అనమాట. అంటే తింటారు, కాకపోతే కొద్ది కొద్దిగా. ఇంకా ఇప్పుడు నేను వారం రోజులు అని చెప్పాను కదా, పది రోజులకి ఎక్కువే వస్తాయండి, అలా తింటారనమాట. సో ఇంకా అందుకోసమే ఒక్కొక్కసారి ఏ రోజుకి ఆ రోజు అన్నట్టు ఏదో ఒక స్నాక్స్ రెడీ చేసి పెడుతూ ఉంటాను. సో ఈవినింగ్ vlog తో పాటు మార్నింగ్ vlog లోకి అయితే వచ్చేసానండి. మార్నింగ్ ఇంకా మిల్క్ కాగబెట్టేసేసి బ్రేక్ఫాస్ట్ పిండ్లు ఏమీ లేవన్నమాట ఇంట్లో. ఇంకా బొంబాయి రవ్వ అయితే ఇలా టమాటా బాత్ లాగా ప్రిపేర్ చేసేస్తున్నాను. మా పిల్లలకైతే ఈ రవ్వ ఉప్మా అంటే అసలు ఇంట్రెస్ట్ చూపించరు, అయినా కూడా ఎలాగోలా వాళ్ళకి అలవాటు చేయాలి, అన్నీ పెట్టేసేయాలి అనే తాపత్రయం నాకు ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే ఇంకా దాదాపు నేను వండింది తినేసేయాలి తప్పదు అన్నట్టుగా ఇంకా చెప్తూ ఉంటాను. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈరోజు వంటకైతే పప్పు, టమాటా పప్పు చేస్తున్నాను. అలాగే దొండకాయ పచ్చడి చేద్దామని చెప్పేసి ఇంకా కటింగ్ అయితే పెట్టేసుకున్నాను. పప్పు వండాలనుకున్నప్పుడు ఒక టెన్ మినిట్స్ ముందుగానే కడిగి వాటర్ వేసి ఉంచితే నానుతుందండి. నానిన పప్పు తొందరగా ఉడుకుతుంది అనమాట. అంటే కొంతమంది అప్పటికప్పుడు కడిగేసి స్టవ్ మీద పెట్టేస్తూ ఉంటారు కదా, అందుకోసము చెప్తున్నాను. ముందుగా కడిగేసి అట్లీస్ట్ వాటర్ అయినా వేసేసి పక్కన పెట్టేసి మీరు అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కట్ చేసుకునే లోపు నానుతుందనమాట. అంటే మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది కదా, ఈ లోపు అది నానిపోతుంది. అప్పుడు మళ్ళీ ఒక రెండు మూడు సార్లు కడిగేసి ఫ్రెష్ వాటర్ వేసేసుకొని మనం ఏమేమి వేసుకోవాలో ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి ఇంకా వండేసేసుకుంటే చక్కగా ఇలా తొందరగా ఉడుకుతుంది అనమాట. సో అంటే ఒక ఐదు విజిల్స్ రావాల్సి ఒక మూడు విజిల్స్లోనే ఉడికేస్తుంది. ఇంకా పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇది పోపు పెట్టేసేసుకొని మళ్ళీ దొండకాయ పచ్చడి చేద్దామని చెప్పేసి ఆ ముక్కలన్నీ కట్ చేసి స్టవ్ మీద పెట్టేసేసాను. అయితే ఇందులోకి వడియాలు కావాలని చెప్తే వడియాలు అయితే వేయించేసాను. మొన్న ఊరు వెళ్ళినప్పుడు అత్తయ్య తయారు చేసిందనమాట వడియాలు. అవి అయితే తీసుకొచ్చాను కదా, వాటిని వేయించేసాను. వడియాలు అంటే బియ్యం వడియాలు పెడతారు కదండి సమ్మర్ టైంలో. పల్లెటూర్లలో ఎక్కువగా ఇంట్లోనే వడియాలు పెట్టుకుంటూ ఉంటారు. అదే సిటీలలో అయితే వడియాలు పెట్టుకునే అంత టైం ఉండదు, వాళ్ళకి ఎండ తగలదు కాబట్టి బయట షాపులలో గొట్టాలు లేకుంటే సగ్గుబియ్యంతో తయారు చేసిన వడియాలు ఉంటాయి కదా రింగులు రింగులుగా, అలాంటివన్నీ బయట మార్కెట్లో దొరుకుతాయి. అవి తీసుకొచ్చుకొని వేయించుకుంటారనమాట. లేకుంటే అప్పడాలు అప్పడాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మా హస్బెండ్కి అప్పడాలు అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇంకా వడియాలు ఉన్నాయని చెప్పేసి ఇవి వేయించేసాను ఈరోజు. ఈ బాండీలు అయితే అమ్మ కొనుక్కొచ్చింది అనమాట. నాకు నచ్చింది ఇది, అందుకోసమే ఇంకా దీని మీద నాకు కొంచెం ఇంట్రెస్ట్ తగ్గే వరకు ఎక్కువగా ఇందులోనే అన్నీ చేసేస్తూ ఉన్నాను. సో ఇంకా దొండకాయ పచ్చడి కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం సేపు అయితే రెస్ట్ తీసేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అంటే మళ్ళీ పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి కదా. నేను మార్నింగే నానబెట్టేసానండి ఇడ్లీకి. అయితే ఒక దాంట్లో రవ్వ, ఒక దాంట్లో మినపగుండ్లు నానబెట్టేసాను. అయితే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ముందు పప్పు నానబెట్టేసేసి గ్రైండ్ చేసుకొని ఆ గ్రైండర్లోనే అప్పటికప్పుడు రవ్వ కడిగేసి వేసేసి మిక్సింగ్ చేస్తూ ఉంటారు. సో అలా చేయొచ్చు, లేకుంటే ఈ విధంగా నేను చెప్పినట్టుగా పప్పుతో పాటే రవ్వని విడిగా నానబెట్టేసుకుంటే ఇంకా చాలా స్మూత్గా ఉంటాయండి ఇడ్లీలు. సో ఇలా ఎవరైనా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేయండి. సో ఇంకా ఇప్పుడైతే మినపగుండ్లు ఒక రెండు మూడు సార్లు కడిగేసేసుకొని, అంటే నేను నానబెట్టేటప్పుడు ఒక రెండు సార్లు కడిగేస్తానండి. మినపగుండ్లు పొట్టేమి లేదు కదా ఇన్నిసార్లు అవసరం అనే డౌట్ రావచ్చు, కానీ ఒక స్మెల్ లాంటిది అయితే వస్తుందండి నానిన తర్వాత. అలాగే పిండి కూడా మనకి మినిమం ఒక త్రీ డేస్ ఉండాలి అంటే, ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక నాలుగు సార్లు అయితే పర్ఫెక్ట్గా నేను క్లీన్ చేసి కడుగుతాను. సో ఈ విధంగా ఇంకా ఫ్రెష్ వాటర్ వేసేసి మళ్ళీ మిక్సీలో వేసి పట్టానండి. అంటే ఇడ్లీకి తక్కువే కాబట్టి పప్పు గ్రైండ్ చేయను, మిక్సీలో వేస్తాను. గ్రైండ్ చేస్తే ఇంకా స్మూత్గా ఉంటాయి ఇడ్లీలు. బట్ నాకు మిక్సీలో వేసిన మెత్తగానే ఉంటాయండి ఇడ్లీలు, అందుకోసమే మిక్సీలోనే పట్టేస్తాను. ఎక్కువగా పని ఎందుకు పెట్టుకోవడం అని చెప్పేసి ఒక దోశ పిండి మాత్రమే గ్రైండర్లో పట్టేస్తానండి. అయితే ఇప్పుడైతే ఇది పిండి పట్టిన తర్వాత రవ్వ క్లీన్ చేసేటప్పుడు కూడా ఇంతకుముందు నేను ఒక టిప్ అయితే షేర్ చేశాను సింపుల్గా.
రవ్వను ఒక టూ టైమ్స్ క్లీన్ చేస్తాను. అలా క్లీన్ చేసేటప్పుడు వాటర్ వంచేటప్పుడు వాటర్తో పాటు రవ్వ రాకోకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా టీ గరిటెలో అయితే పెట్టేస్తాను. రవ్వ ఇందులోనే ఉండేస్తుంది, వాటర్ మాత్రమే కిందకు సపరేట్ అవుతుంది అనమాట. చాలా చాలా సింపుల్ టిప్ అండి. ఎప్పుడు నేను ఇలానే చేస్తూ ఉంటాను. ఇంకా పిండి పట్టేసిన తర్వాత ఈ రవ్వలోనే ఈ పిండిని వేసేసి మొత్తం మిక్సింగ్ చేసేస్తాను. దాదాపు చాలా దగ్గరకు వంచేస్తాను కాబట్టి ఇంకా టైట్గానే ఉంటుంది. ఒకవేళ మార్నింగ్కి ఒదుగవుతుంది కదా, ఒకవేళ కొంచెం లూజ్ కావాలంటే వాటర్ యాడ్ చేసేసుకొని లూజ్ చేసేసుకొని ఇడ్లీలు వేసేసుకోవటమేనండి. చూసారుగా ఫ్రెండ్స్. సో ఈ టిప్ మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంతవరకు ఎవరైనా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేయండి. అంటే గట్టిగా పిండేసి రవ్వని పిండిలో కలిపేస్తూ ఉంటారు కదా, అలా గట్టిగా పిండడం వల్ల ఇడ్లీలు కూడా రాళ్ళులాగా గట్టిగా అయితే ఉంటాయి. అంత గట్టిగా పిండుకోకుండా ఇలా దగ్గరికి సాధ్యమైన వరకు వాటర్ లెవెల్ లేకోకుండా వంచేసుకున్నా సరిపోతుందండి. ఈరోజు vlog అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వచ్చేస్తుంది. Thanks for watching.